ఓం శాంతి శాంతి శాంతి. బంధువులరా, మరి శ్రద్ధ అనేది చాలా సూక్ష్మమైన ప్రధానమైన గుణం. శ్రద్ధ లేకపోతే ధర్మకార్యాలు దైవ కార్యాలు జరగవు. శ్రద్ధ అనేది ఈనాడు హిందూ సమాజంలో సున్నా అని చెప్పుకోవచ్చు. అనవసర విషయాల మీద చాలా శ్రద్ధ కనబడుతుంది, అవసరమైన విషయాల మీద ఎక్కడా శ్రద్ధ కనిపించదు. హిందువులు హిందువులుగా ఉన్నప్పుడు శ్రద్ధ ఉండదు. క్రైస్తవులుగా మారిపోగానే చాలా శ్రద్ధగా బైబిల్ పట్టుకొని చర్చికి వెళుతూ ఉంటారు, చాలామంది చూసుంటారు. మరి హిందువుగా ఉన్నప్పుడు బైబిల్ కాదు భగవద్గీత పట్టుకోమంటే చేత కాదు. ఎందుకు ఇలా జరుగుతుంది అనేది చాలామందికి సందేహం. అన్నిటికీ కారణం శిక్షణము, ట్రైనింగ్. క్రైస్తవులు చర్చిలో వాళ్లకు చక్కగా ఏం చెయ్యాలి, కర్తవ్యం ఏమిటి అనేది నూరి పోస్తున్నారు. అందుకే వాడు ఆ విధంగా మొండిగా మారుతున్నాడు. మనం గుళ్ళో వెళ్తే ఎన్ని ఏళ్ళు వెళ్ళినా ప్రసాదం తినడం, తీర్థం తాగి మూతి తుడుచుకోవడం, ప్రదక్షిణలు చేయడం, సాష్టాంగ నమస్కారాలు చేయడం తప్ప ఇంకేమీ నేర్పించట్లేదు. అంటే కేవలం భౌతికం. అందువల్ల బుర్ర ఖాళీ, ఏ విషయము తెలియదు, ఏ నియమము తెలియదు, ధర్మం గురించి ఏమీ తెలియదు. కాబట్టి ఆ ఖాళీ బుర్రను క్రైస్తవులు ఇతర మతాల వాళ్ళు ఆక్యుపై చేస్తున్నారు. అందుకే ఆ మతంలో చేరగానే వాళ్ళు చెప్పినట్టుగా వింటున్నాడు, ఎందుకంటే ఇక్కడ ఏం చెప్పట్లేదు కాబట్టి. మొదటి ప్రధానమైన లోపం ఇది. ఈ లోపాన్ని దిద్దుకోకుండా, తెలుసుకోకుండా, మార్చుకోకుండా ఏమీ చేయలేం మనం. వేలు లక్షల గుళ్ళున్నాయి, ప్రతి గుళ్ళో కూడా గంటలు మోగించడం, పూజలు చేయడం తప్ప భౌతికమ బౌద్ధికమైనటువంటి ఉపదేశము లేదు, సందేశము లేదు, ట్రైనింగ్ లేదు. కేవలము శారీరకం అంతే. చుట్టూ తిరగడం, చెంపలేసుకోవడం, ప్రసాదం తినడం, రావడం. ఐదేండ్ల వయసులో అదే పని చేస్తున్నావు, పదేళ్ల వయసులో అదే పని చేస్తున్నావు, ఇరవై ఏళ్ళ వయసులో కూడా అదే, యాభై ఏళ్ళు వచ్చి చచ్చే ముందు కూడా అంతకు మించి వేరే డెవలప్మెంట్ లేదు ఒక హిందువుగా. కానీ ఒక క్రైస్తవుడిగా మారిన తర్వాత అతడు బైబిల్తో కనెక్ట్ అవుతున్నాడు, ముస్లిం అయ్యాక ఖురాన్తో కనెక్ట్ అవుతున్నాడు. హిందువు దేంతో కనెక్ట్ అవుతున్నాడు అంటే ప్రసాదాలకు కనెక్ట్ అవుతున్నాడు. ఎక్కడ ప్రసాదం పెడితే అక్కడికి వాలిపోతున్నాడు, కొనుక్కుంటున్నాడు, తిను తింటున్నాడు, అంతకు మించి ఇంకేమీ లేదు. కాబట్టి ఈ పద్ధతి మారినంత వరకు కూడా హిందువులు ఇతర మతాల్లో మారడాన్ని ఆపలేము మనం.
కాబట్టి భగవద్గీత అంటున్నాము, వేదాలు అంటున్నాము, ఉపనిషత్తులు అంటున్నాము. ఆ పుస్తకాలు కూడా మనకు ఏ గుళ్ళో కూడా కనిపించవు. ఏ గుడిలో కూడా పుస్తకాలు ఉండవు, పారాయణం ఉండదు, ఏది ఉండదు. కానీ ప్రతి చర్చిలో బైబిల్ ఉంటుంది, ప్రతి మసీదులో ఖురాన్ ఉంటుంది, ప్రతి ముస్లిం దగ్గర ఉంటుంది ఖురాన్, ప్రతి క్రైస్తవుడి దగ్గర బైబిల్ ఉంటుంది. కానీ భగవద్గీత మాత్రం ఏ హిందూ ఇంట్లో ఉండదు. ఉంచుకోవాలి తప్పనిసరి అని ఎవరు చెప్పడం లేదు. కాబట్టి ఫలానా కులం, మీరు ఫలానా ప్రాంతం, మీకు ఫలానా అలవాట్లు ఉన్నాయి కాబట్టి మీకు అవసరం లేదని కూడా కొంతమంది చెప్తూ ఉన్నారట. కాబట్టి ఇటువంటి పద్ధతులు పెట్టుకొని మనము జగద్గురువుగా మారగలుగుతామా? ఈ ప్రపంచము, ఈ ప్రపంచాన్ని భారతదేశం శాసించగలుగుతుందా? కాబట్టి ఈ అవకతవకలు, లోటుపాట్లు దిద్దుకోకుండా మనం ఏమీ చేయలేం. దిద్దుకోవాలనే స్పృహ కూడా ఈ గురువుల్లో, పీఠాధిపతుల్లో కూడా ఎక్కడా కనిపించడం లేదు. ఒక జమీందారులు పూర్వకాలంలో ఉండే వాళ్ళని వింటాం, పెత్తందారులను వింటాం. వాళ్లకు ఇప్పుడున్న పీఠాధిపతులకు తేడా ఏమీ లేదు. డబ్బులు పోగు చేసుకోవడం, మంత్రులకు ఎమ్మెల్యేలకు ఆశీర్వాదాలు ఇవ్వడం, స్పెషల్ దర్శనాలు ఇవ్వడం, మొక్కించుకోవడం తప్ప వాళ్ళు చేస్తున్న ఘనకార్యం ఏమీ కనిపించట్లేదు. ఇది వాస్తవం, ప్రత్యక్ష సత్యం. కాబట్టి వాళ్ళు ఆ పీఠాలలో, మఠాలలో బందీలుగా బతుకుతున్నారు, ఖైదీలుగా బతుకుతున్నారు. వాళ్ళు ప్రపంచంతో సంబంధం లేదు, హిందువులతో సంబంధం లేదు, ధర్మ కార్యాలతో సంబంధం లేదు వాళ్ళకి. బట్టి అటువంటి మంద ఎంతో ఉంది మన హిందూ సమాజంలో. కాబట్టి హిందువులు అందుకోసమే గొర్రెల మందలాగా, బర్రెల మందలాగా తిరుగుతూ ఉన్నారు. ఈ గొర్రెల్ని చేజిక్కించుకోవడానికి, బర్రెలను చేజిక్కించుకోవడానికి తోడేళ్లలాగా, గుంట నక్కల్లాగా, కొండ చిలువల్లాగా ఇతర మతాల వాళ్ళు కాపు కాస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఎంతో మంది మారిపోయారు. అయినప్పటికీ కూడా ఇది ఏదో విచిత్రమో మహత్వమో తెలియదు, ఇంకా హిందువులు మెజారిటీగా ఉన్నారు ఈ దేశంలో. ఇప్పటికైనా మేలుకొని దిద్దుకోకపోతే, మార్చుకోకపోతే, మన కుటుంబాన్ని, మన పిల్లల్ని ధర్మ మార్గంలోకి తీసుకురాకపోతే మనం చూస్తూ చూస్తూనే నాశనం అయిపోతాం. ఎందుకంటే హిందువులను నాశనం చేయడానికి ఎన్ని రకాల ప్రణాళికలు ఉన్నాయో, ప్లానింగ్లు ఉన్నాయో అన్ని ఆలోచిస్తున్నారు, అన్ని అమలు చేస్తున్నారు. మన దొంగ నాయకుల ద్వారా, మన దొంగ చట్టాల ద్వారా, మన దొంగ ప్రభుత్వాల ద్వారా ఇతర మతాల వాళ్ళు. కాబట్టి ఇప్పటికైనా మేలుకొని కేవలము డబ్బులు, కేవలము అధికారము, కేవలము తిండి, కేవలము తాగుడు వీటిలో పడి కొట్టుకుపోకుండా మరి ధర్మాన్ని, దైవాన్ని తెలుసుకొని మన ధర్మాన్ని ఉద్ధరించి ప్రపంచానికి మనం సందేశం ఇచ్చే సైనికుల్లాగా మనం తయారు కావాలి. ఇదే మనకు మహర్షి దయానంద సరస్వతుల వారు తెలియజేశారు. కాబట్టి నేను అందరికీ చెప్పేది ఒకటే, నా కొడుకు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, ఇంకేదో కావాలని చాలా మంది కలలు కంటూ ఉన్నారు. సమాజానికి డాక్టర్లు అవసరమే, ఇంజనీర్లు అవసరమే, లాయర్లు అవసరమే, ఇన్స్పెక్టర్లు అవసరమే. ఇంతటితోటి సమాజము సుభిక్షంగా శాంతియుతంగా ఉంటుందా?
అంటే సమాజానికి సాధువులు అవసరం లేదా, విద్వాంసులు అవసరం లేదా, పండితులు అవసరం లేదా, గాయకులు అవసరం లేదా, కళాకారులు అవసరం లేదా? కాబట్టి ఈనాడు హిందూ సమాజంలో మరి ధార్మిక విషయాల గురించి సాధికారికంగా చెప్పే వ్యక్తులు కనిపించడం లేదు. భజనలు చేయడము, భోజనాలు చేయడం తప్ప ఒక సబ్జెక్టు గురించి చెప్పేటటువంటి పండితులు కనిపించట్లేదు. కేవలం పండితులు అంటే బొట్లు పెట్టుకొని రుద్రాక్షలు వేసుకొని ఆశీర్వాదాలు ఇవ్వడం తప్ప వాళ్లకు నోరు తెరిచి మన ధర్మం గురించి చెప్పే తెలివితేటలు లేవు. అటువంటి మంద ఎంతో ఉంది. కాబట్టి మన పిల్లలకు ధార్మికమైన సంస్కారాలను పెంపొందించాలి, వాళ్లను ధర్మ మార్గంలో నడిపించాలి. డాక్టర్లు, ఇంజనీర్ల కంటే గొప్ప పదవి, గొప్ప ఉద్యోగము, గొప్ప వృత్తి ఈ పౌర పౌరోహిత్యం కావచ్చు, ఈ సాధుత్వం కావచ్చు, విద్వత్వం కావచ్చు, ధర్మ ప్రచారం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇది ఈ మార్గంలో నడిపించడానికి మన కుటుంబంలో మనం ప్రయత్నం చేయాలి. ఈరోజు మనకు సతీష్ గారు ఆ, మిర్యాలగూడ నుంచి వచ్చారు, ఆ, మంచి మంచిర్యాల నుంచి వచ్చారు.
మంచిర్యాల మంచిర్యాల.
మరి వారి అబ్బాయి ప్రవీణ్ ఇక్కడ మన ఆశ్రమంలో ధార్మిక విద్యను, ఆధ్యాత్మిక విద్యను నేర్చుకోవడానికి అంకితం చేయడానికి వచ్చారు. అలాగే వారి అబ్బాయి కూడా అందుకు అనుగుణంగానే ఉన్నాడు. అదే విచిత్రం మరి. ఎందుకంటే ఆధ్యాత్మిక మార్గంలో నడవాలంటే స్వభావం కూడా సాత్వికంగా ఉండాలి. మరి అటువంటి తత్వం కూడా ఆ ప్రవీణ్లో అబ్బాయిలో ఉంది. కాబట్టి మరి వారి కోరిక నెరవేరి వారి జీవితంలో గొప్ప ఆ, ధార్మిక స్థానాన్ని సంపాదించి, స్థాయిని సంపాదించి దేశానికి ధర్మానికి పేరు తెస్తారని ఆశిస్తున్నాను.